ఈరోజు గద్దిస్తే వింటున్నావా? ఎదురాడుతున్నావా? లెక్కలేనితనం, కొమ్ములు వచ్చిన తనం ఏమైనా కనబడుతుందా? ఆయన దీనులను ఏం చేస్తాడు? ఆయన లేవనెత్తువాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. గర్విష్ఠుల్ని గద్దె దించి అధో పాతాళానికి పంపిస్తాడు. జాగ్రత్త. దేనిని బట్టి నువ్వు అతిశయపడుతున్నావో పక్కన పెట్టు, దేవుని దగ్గర అణిగి మణిగి ఉండు. దావీదుకి ఇలాంటి మనసుంది. నువ్వు తప్పు చేశావు అనగానే ఎక్కి ఎక్కి ఏడ్చాడు. యాభై ఒకటో కీర్తన అంతా మీరు చదువుకుంటే ఐదు వచనాలు ఎక్కి ఎక్కి ఏడ్చాడు. ఇంకొక ఐదు వచనాలు ఆయన రక్షణానందం ఇమ్మన్నాడు, ఆత్మనిమ్మన్నాడు. అంతకుముందు ఏమైతే తను పొందుకున్నాడో అవి అన్నీ పొందుకునేదాకా దేవుని పాదాల దగ్గర ఉన్నాడు. ఆ తర్వాత వచనాలు మీరు గమనిస్తే విరిగి నలిగిన హృదయం.